హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. నేనైతే లాస్ట్ మంగళవారం మిస్ అయింది అయితే ఈ మంగళవారం భగవంతుడు అనుగ్రహం ఇచ్చినట్టేనండి. ఎందుకు అంటారా అంటే లాస్ట్ మంగళవారం ఈ పూజ అది అంతా మిస్ అయ్యాను కొంచెం వీలు కాకపోవడం వల్ల. కానీ ఆ ఫీల్ అది కొంచెం బాధపడ్డానని ఏమో మాత్రం మళ్ళీ మంగళవారం రోజు అయితే నాకు అనుగ్రహం వచ్చింది. అంటే మామూలుగా అయితే ఎనీ టైం ఈ వారం రోజులు డప్పులు కొడుతుంటారు, వెళ్తుంటాయి, ఇవి దీనివల్ల వచ్చింది లేనిది తెలియదు అనమాట. కానీ అనుకోకుండా కింద ఆంటీ వాళ్ళకి ఇంట్లో చిన్న మైలేదో వచ్చింది, సంధ్య ఇది అమ్మవారు వస్తారు, ఒట్టు మా ఇంటి ముందు అలా వెళ్ళిపోతారు, కొంచెం వాటర్ అది వేసి అని చెప్పేసి ఆంటీ ఫోన్ చేసి చెప్పారు. సరే లాస్ట్ మంగళవారం నేను మిస్ అయింది, ఈ వారం నాకు ఇలా అదృష్టం వచ్చింది, ఇంకా ఇది మిస్ అయ్యా అంటే అదృష్టం వచ్చింది అనుకుని ఫీల్ అయితే పూజ అది చేసేసాను. అంటే నీళ్ళు వేసేయడం, బొట్టు పెట్టడం అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా అన్నీ చేసేస్తాను సరే లాస్ట్ మినిట్లో హారతి ఇస్తాం కదా, అక్కడ ఏంటంటే వత్తప్పుడు గాలి బాగా వేస్తుంది, వేయమన్నా వేయదు. ఈ టైం ఇప్పుడు గాలి వద్దంటున్నా వస్తూనే ఉంటుంది అనమాట. హారతి కర్పూరం వెలగడానికి కొంచెం టైం అయితే పట్టింది. అందరూ ఉండడం వల్ల కొంచెం కంగారు కూడా అనిపించింది. ఒట్టప్పుడు ఎంత వాగమన్నా వాగుతాను కానీ అందరూ వచ్చేటప్పుడు చిన్న భయం వస్తుంది అనమాట. ఇంకా అమ్మవారికి హారతి అది ఇచ్చి అమ్మవారు వెళ్ళిపోయిన తర్వాత మేము ఇక్కడ ఊర్లో ఇంకో చిన్న తమ్ముడు ఉన్నాడు కదా, వాళ్ళ ఇంటికైతే తను డిన్నర్కి చెల్లి వచ్చిందని చెప్పేసి పిలిస్తే నైట్ భోజనాలకి అని చెప్పేసి ఇంకా మా పిన్ని కూడా ఉండడం వల్ల పిలిచాడు అనమాట. ఇంకా ఇది అయిపోయిన తర్వాత అక్కడికైతే వెళ్ళాము. అక్కడ భోజనం అది చేసి వచ్చేసరికి 10:30 అయిపోయింది. మరిది గారు కూడా వచ్చారు. మా మరిదికి కూడా మా పిన్ని టిఫిన్ అయితే ఇచ్చింది. ఇంకా బుధవారం రోజు ఉదయాన్నే టీ పెట్టుకొని రెగ్యులర్గా టిఫిన్స్ అవి అన్నీ చేస్తామంటే ఉదయం అలాగ అసుకు ఎక్కువ అయిపోయింది అనమాట. స్నానాలు అది చేయకుండా ఎక్కువ అసుకు బేరం అయిపోయింది. ఇంకా బుధవారం రోజు ఏంటంటే మధ్యాహ్నం అందరం కలిసి సరదాగా రెస్టారెంట్కి వెళ్దామని చెప్పి, ఎప్పుడు ఇంట్లోనే తింటాం కదా, అమ్మ వాళ్ళ ఊర్లో అంటే పల్లెటూరు కాబట్టి ఎక్కడికి వెళ్ళడానికి అవ్వదు, ఏదైనా అమ్మ చేసిందే తినడం. ఇంకా అందులో కూడా హ్యాపీగానే అనిపిస్తుంది. కానీ ఏంటంటే అందరం కలిసి బయటికి వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పేసి మేము మా ఇంటి దగ్గరలో చిన్న రెస్టారెంట్ ఉంది. చిన్నదంటే కొంచెం పడవ, మనం షిప్లో ప్రయాణం చేస్తే ఎలా ఉంటుంది అని మొత్తం అలా డెకరేషన్ ఉంటుంది అనమాట. బాగుంటుంది. రేట్లు కూడా రీజనబుల్గా ఉంటాయి, అంత ఎక్కువగా ఉండవు. మేము రెస్టారెంట్కి వెళ్ళి దగ్గర దగ్గర ఒక సిక్స్ ఏమి దగ్గర 1 ఇయర్ అయిపోతుంది, అంతగా వెళ్ళము. కానీ వీళ్ళు వచ్చారు కదా సరదాగా, ఎప్పుడు ఇంట్లో వండుకొని తిన్ని వెరైటీసే కదా. రెగ్యులర్గా అయితే మనం ఏం చేస్తాం, బిర్యానీ చేస్తాం, చికెన్ ఫ్రై, అలాగే ఫిష్ వెరైటీస్ వండుతాం, ప్రాన్స్ వండుతాం. అంతకు మించి అయితే డిషెస్ అంటే మనం రెస్టారెంట్ స్టైల్లో అయితే ఏం వెరైటీస్ చేయలేము. ఇంకా మా చిన్నోడు ఏమొచ్చి ఇలా పీకి జాయింట్ కావాలని, అది కావాలి ఇది కావాలని చెప్పేసి అయితే కొంచెం ఇది చేశాడు. ఇంకా వెళ్ళగానే ఇంటి నుంచి బయలుదేరినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలకలండి. నలుగురు పిల్లలు నాలుగు అలుగుతూనే ఉన్నారు. ఈలోపు మా వాడు చిన్నోడు కూడా అలిగాడు అనమాట. నా పక్కన కూర్చుంటాను అనుకున్నాడు, ఇతను కూర్చోవడం వల్ల వాళ్ళ అమ్మ తినిపిస్తుందని చెప్పేసి అక్కడికి వెళ్ళి కొంచెం అలిగాడు అనమాట. ఆడికి కొంచెం జాయింట్ అలా ఇచ్చి దాన్ని ఆడిని అలా అలా కవర్ చేసాము. ఫస్ట్ అయితే కల్మీ కబాబ్ చెప్పేసుకొని అందరం సరదాగా అయితే తినేసాము.
మామూలుగా అంటే రెస్టారెంట్కి వెళ్ళిన పెద్ద విచిత్రమేమీ కాదు. ఎందుకంటే మేము అక్కడికి వెళ్ళేటప్పుడు ఏంటంటే పిన్ని వాళ్ళ భోజనం చెప్పి, ఆ తర్వాత చిన్న చెల్లి వాళ్ళ భోజనం చెప్పి, అమ్మమ్మ వాళ్ళు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు భోజనాలు చెప్తూనే ఉంటారు. మాకు బయటికి వెళ్ళి స్పెండ్ చేసే టైం అయితే ఉండదన్నమాట. ఇంకా అంటే అక్కడ అంతగా వీలు కూడా కుదరదు బయటికి వెళ్ళి తినడానికి, కొంచెం అందరూ తెలిసిన వాళ్ళు అవ్వడం వల్ల. ఇంకా అందుకని ఇక్కడ సరదాగా వెళ్దామని చెప్పేసి అయితే బయటికి వెళ్ళాము. ఇంకా మా లంచ్ అయితే అయిపోయింది. అప్పటికి అక్కడ ఫొటోస్ షూట్ చిన్న చిన్నవి అయ్యాయి అనమాట. అక్కడ గన్స్ అవన్నీ హ్యాట్స్ అన్నీ ఉంటాయి. అక్కడ ఫోటో షూట్ అది అయ్యింది. అక్కడ నుంచి మేము తెన్నేటి పార్క్ అయితే వెళ్దాం అనుకున్నాం. ఈ ప్యాలెస్ ఏంటంటే నైట్ టైం చూస్తే చాలా బాగుంటుంది. ఎలా వెళ్ళామంటే మా చింతమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, తను మాకు బైక్ ఇచ్చాడు అనమాట. ఇతను బైక్ ఒకటి తీసుకుందాము, ఆటోలకి బోల్డ్ డబ్బులు అయిపోతే ఇలా అయితే మనకు తిరగడానికి కూడా బాగుంటుంది అని చెప్పేసి తను మా మరిదేమో మా తమ్ముడు బైక్ తీసుకున్నారు, ఇతనే మా బైకు. ఇప్పుడు వరకు అయితే కైలాసగిరి వరకు అయితే వచ్చాము. ఇందాక ప్యాలెస్ అని చెప్పాను కదా, అది నైట్ టైం అయితే చాలా బాగుంటుందండి. రిటర్న్లో వెళ్ళేటప్పుడు షూట్ చేద్దామని అనుకున్నాను, కానీ చిన్న డిస్టర్బెన్స్ వల్ల నాకు అది వీలు అవ్వలేదు. చేశాను కానీ వీలు అవ్వలేదు అనమాట. ఇక్కడ నుంచి మా ప్రయాణం ఏంటంటే తెన్నేటి పార్క్ వరకు వచ్చింది. ఇక్కడ కొంచెం అలాగ వాళ్ళు వెనక్కి వస్తున్నారో లేదో మరిది వాళ్ళు, ఎందుకంటే తనకి అన్నీ తెలిసిన మనతో వచ్చినప్పుడు మనం కేరింగ్గా ఉండాలి కాబట్టి తను వచ్చింది అలా చూసుకుంటూ వచ్చాము. తెన్నేటి పార్క్ వచ్చేసరికి 4:30 ఇలాగ అయిపోయింది. ఇంకా అక్కడ పిల్లల్ని కాపలా కాయడానికి కూడా కొంచెం ఇబ్బంది అయింది. ఎందుకంటే చెల్లి వాళ్ళ అబ్బాయి చిన్నోడు అవ్వడం వల్ల ఇలా అక్కడ కనిపిస్తారు అక్కడ ఉండడం, అక్కడ కనిపిస్తారు ఇక్కడ ఉండడం, కొంచెం వెతకడానికి అయితే కొంచెం పిచ్చి వచ్చింది, కోపము వచ్చింది ఈలోపు. కానీ ఎండ బాగా ఉందండి బాబోయ్, ఎండ మామూలుగా అయితే లేదు. ఇంకా ఎంత ఎండగా ఉందంటే చెప్పడానికి అయితే లేదనమాట, అంత అలసిపోయాము. గాలి బీచ్కైనా వస్తే గాలి వస్తుందంటే ఇక్కడ కూడా అంత గాలి లేదు. ఈ గాలి కూడా చిన్న బంకగా అనిపిస్తుంది అనమాట. అంటే మనకి పల్లెటూరులో వచ్చే గాలికి ఈ గాలికి చాలా తేడా ఉంటుంది. బీచ్ దగ్గర గాలి వచ్చినా కూడా అది నాకు అంత తృప్తిగా అనిపించదు. ఆ గాలి చిన్న బంకలాగా చిన్న చిరాగ్గా అనిపిస్తుంది నాకు. ఇంకా షిప్ దగ్గరికి అయితే కిందకి వెళ్దామని చెప్పేసి పిల్లలు వాళ్ళు రెడీ అవుతున్నారు. మేమైతే వెళ్దాం వెళ్దాం, కంగారు పడకండి, ఇప్పుడే భోంచేసాం కదా అలా కాసేపు అంటే ఈ ఉన్ని కాసేపు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విన్యాసాలు అయ్యారనమాట. ఇక్కడ ఫోటోషూట్లు చిన్న చిన్నవి చిన్న చిన్నవి అన్నీ అయ్యాయి. అయితే కిందకైతే దిగాము. కిందకి దిగేసరికి మా పాప ఫోటోషూట్ కూడా ఇక్కడే అయింది. తన హాఫ్ సారీ ఫోటోషూటు అంటే బయట చేయించామండి. ఇది ఏంటి అంటే బిర్యానీదో థమ్స్అప్దో సంథింగ్ యాడ్ అయితే జరుగుతుంది. తన హీరో అంట, బాలీవుడ్ హీరో, మనకైతే తెలీదు. కానీ నేనైతే చూసినట్టు కూడా నాకు గుర్తులేదు ఎందులో కూడా అన్నా. సరే హీరో కదా, అందరూ ఉన్నారు, షూటింగ్ కదా అని చెప్పేసి అయితే నేనైతే తీశాను. ఆ బిర్యానీ ఎండిపోయి ఎండిపోయి ఏకం చిరాగ్గా ఎలా ఉందంటే దానితోనే దాని గురించి యాడ్ వస్తుంది. ఈ షూటింగ్ అయినంతసేపు కూడా జస్ట్ అలాగా మా మరిది కొంచెం ముందుకు వెళ్ళడం, బీచ్లోకి వెళ్ళడం, అలా మా చెల్లికి ఏకలేయడం, ఇది యథాస్థితి అయిపోయింది.
ఇంక ఈ లోపు మా పాప తిన్నైతే తీసింది, హీరో కదా తీద్దామమ్మా అని చెప్పేసి. ఇంకా తీసేలోపు ఏంటంటే మేము అలా షిప్ దగ్గరికి వెళ్దామని మేమైతే వెళ్తున్నాం అనమాట. ఈ షిప్ చాలాసార్లు నేను తెన్నేటి పార్క్ వచ్చాను, కానీ ఇక్కడ వరకు అయితే అంటే అంత పైనుంచి దిగడానికి బద్ధకానికి, వాటర్ ఉంటుందని బద్ధకానికి అయితే మేము ఎప్పుడూ దిగలేదు. ఇంకా తిను మా మరిది వెళ్తున్నాడు చూసారు, అక్కడ నుంచి హీరో పిలుస్తూనే ఉన్నాడు అనమాట, భయ్యా లేకండి లేకండి. వాళ్ళు ఫోటో షూట్ చేసుకుంటున్నారు, అదే యాడ్ చేసుకుంటున్నారు. తినేమో అడ్డుగా కనిపిస్తున్నాడేమో, అక్కడ నుంచి కేకులు వేస్తే తిను హీరో నన్ను భయ్యా భయ్యా అని పిలిచాడని తను చిన్న ఫీలింగ్ అయితే చేసుకుని కొంచెం ఇకటాలుగా అయ్యిందనమాట స్టోరీ. వెళ్ళినంతసేపు కూడా చాలా ఎంజాయ్ చేసాము, ఎప్పుడు ఇంత ఎంజాయ్ చేయలేదు. ఎవరో ఒకరు మోకాళ్ళు పడేయడము, పిల్లలు అలగడము, సంథింగ్ డిస్టర్బెన్స్లా అనిపించేది. ఈసారి అయితే వెళ్ళిన నుంచి వచ్చినంత వరకు అందరు పిల్లలు పెద్దోళ్ళు అందరూ బాగా ఎంజాయ్ చేశారు. ఇది చెప్తున్నాను, ఈ షిప్ చాలా సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి, నేను ఎప్పుడు ఇంత కిందకైతే దిగలేదు. అంటే కొంచెం వాటర్ అంటే స్నానం చేస్తే దిగుతాను తప్ప ఇలా అయితే దిగను. సగం సగం దిగి బంక బంకగా చెప్పులు అన్నీ అని చెప్పేసి అయితే నేను దిగను. పూర్తిగా స్నానం చేసినప్పుడు అయితే దిగుతాం. ఇక్కడ చిన్న చిన్న ఫోటో షూట్ అయితే అయ్యింది. అలా బీచ్ కూడా నా రాను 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 అలా ముందుకు వచ్చినట్టు అయితే అనిపిస్తుంది అనమాట. ఇంకా వీళ్ళ పిల్లల్ని అడ్డడానికి కూడా కొంచెం టైం అయితే పట్టింది. అలా ముందుకు వెళ్ళిపోవడం ముందుకు వెళ్ళిపోవడం. ఇంకా చిన్న ఫోటోషూట్ అయ్యింది. ఫోటోషూట్ అయిపోయింది. ఇక్కడ వరకు మా తెన్నేటి పార్కు ప్రయాణం అయితే అయ్యింది. తెన్నేటి పార్క్లో చిన్న చిన్న ఫొటోస్ అంటే ఈ పైకి ఎక్కిన తర్వాత షిప్ మొత్తం పడిన తర్వాత చిన్న చిన్న ఫొటోస్ అయితే తీసుకున్నాం. మా మొబైల్లోనే తీసుకున్నాం అనమాట. ఫోటోషూట్ అయితే అయ్యింది. ఇక్కడ నుంచి చూడండి వ్యూ ఎంత బాగుందో. ఇన్ని సంవత్సరాలు అయింది కానీ ఎప్పుడు కూడా నేను ఇంత నీట్గా ఇంత పర్ఫెక్ట్గా అయితే చూడలేదు. ఇక్కడితో అయిపోలేదండి, ఇంకా ఉంది వ్లాగు. ఇది ఏంటంటే సగం పార్ట్ 1 కింద పెడుతున్నాను. పార్ట్ 2 నెక్స్ట్ రేపు నేను పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.